ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది అన్న మీరు ఇక్కడ ఈ పీర్ల దేవుని నమ్ముకొని?
పన్నెండు సంవత్సరాల దాకా అయితే పెట్టుకొని తర్వాత అందరూ అప్పుడు కలిసి పెట్టుకున్నాం.
ఉమ్.
తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఇవాళ విడిపోయింది. ఇవాళ గుండం వల్ల పెట్టుకోవడం జరిగింది.
ఆ, అయితే నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఎక్కువ సవార్లు ఉండే, పీరీలు ఎక్కువ ఉండే, ఇప్పుడు తక్కువ అయినాయి.
అవును. తక్కువైన కొంచెం కొన్ని కారణాల వల్ల.
ఆ దేవుళ్ళను, ఆ గుండం పేరు, మిగతా వివరాలు మనం ఇక్కడ అన్న ఉన్నాడు, మన సీనన్న. సీనన్నని అడిగి తెలుసుకుందాం. ముందు మీకు దేవుళ్ళని చూపెడతా, ఒక్కసారి చూడండి. దేవుళ్ళను మంచిగా అలంకరించారు. చాలా మంచిగా అలంకరించారు దేవుళ్ళను. మీరు చూస్తున్నది kasipeta swamy యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మనం మందమర్రి మార్కెట్లో గల సినిమా హాల్ దగ్గర అంటే చాలామందికి తెలుస్తుంది. ఇప్పుడు సినిమా హాలు బంద్ అయింది, ఫంక్షన్ హాల్ అయింది. కానీ సినిమా హాల్ దగ్గర గుండం అంటే ప్రతి ఒక్కరు కూడా తెలిసిపోతుంది. ఈ గుండము విశిష్టత, ఆ దేవుళ్ళు, దేవుళ్ళ పేర్లు, ఎన్ని సంవత్సరాలు అయింది, ఏంటిది అనేది మనం సీనన్నని అడిగి తెలుసుకుందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అన్న నమస్తే.
నమస్తే.
చూడు, లెంత్ తీసుకున్నా అన్న. ఒక్కసారి మా యూట్యూబ్ ప్రేక్షకులకు మీరు నిలబెట్టిన ఈ సవార్లను, వాటి ఏ విధంగా మీరు ఎన్ని సంవత్సరాల నుండి వాటిని చేస్తారు, విశిష్టత, ఇవన్నీ మా యూట్యూబ్ ప్రేక్షకులకు మీ మాటలల్లా చెప్పండి.
దేవుని పేరు అలీ అబ్బాస్ ఇమాం కాసిం.
అన్న కొంచెం ఒక్క నిమిషం, నేను నేను వస్తా ఉండండి. Thank you brother. అన్నయ్య చెప్పన్న.
దేవుని పేరు అలీ అబ్బాస్ ఇమాం కాసిం.
అలియా అబ్బాస్ ఇమాం కాస్ ఇద్దరు దేవుళ్ళు అనలేనా అన్న?
అలీ అబ్బాస్ ఇమాం కాసిం ఇద్దరు దేవుళ్ళు. ఇది బీ ఫాతిమా.
బి ఫాతిమా.
ఓకే అన్న, ఇంకా
ఇది ఇమామ్ హసన్, ఇమామ్ హుస్సేన్.
కొంచెం ఇటు రావు, దగ్గర ఉండి పెట్టు.
ఇమామ్ హసన్, ఇమామ్ హుస్సేన్,
ఇమామి హస్సన్, ఇమామి హుస్సేన్.
ఇమామ్ హుస్సేన్.
సీనన్న, మీరు దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది అన్న మీరు ఇక్కడ ఈ పీర్ల దేవుని నమ్ముకొని?
పన్నెండు సంవత్సరాల దాకా అయితే పెట్టుకొని తర్వాత అందరం అప్పుడు కలిసి పెట్టుకున్నాం. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఇవాళ విడిపోయింది. ఇవాళ గుండం పెట్టుకోవడం జరిగింది.
అయితే నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఎక్కువ సవార్లు ఉండే, పీరీలు ఎక్కువ ఉండే, ఇప్పుడు తక్కువ అయినాయి.
అవు తక్కువైన కొంచెం కొన్ని కారణాల వల్ల ఎవరు గుండం పెట్టుకుందాం అన్నట్టుగా అందరితో కొంచెం ప్రాబ్లమ్స్ ఉంది, ఇవాళ పెట్టుకున్నాం.
సరే అన్న, ఎవరిది వాళ్ళు పెట్టేసుకున్నారు, మీకు మాత్రం ఈ దేవుళ్ళు మీకు వచ్చేసినాయి.
మా నా దేవుడు గారు నాకు
ఈ దేవుళ్ళ విశిష్టత ఏమైనా చెప్పగలుగుతారా?
మంచిగా ఉండాలి. మాకు నమ్మకంతో మేము ఇన్ని సంవత్సరాలు పెట్టుకుంటున్నాం. మంచి జరిగింది, మా బస్తీ వాళ్ళకు కూడా మంచి జరిగింది కాబట్టి మేము ఇక్కడ పెట్టుకుంటాను.
దాదాపు ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు దాదాపు మనం పెట్టబట్టి ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి పిల్లల కాడనే ఉండి సేవ చేసిన. మా కొడుకు కొంచెం పెద్దగా అయినాక ఆయన ఇక్కడ పెట్టినప్పుడు మొట్టమొదటిగా చిన్న దేవుడు వచ్చినప్పుడు తర్వాత తీసుకున్నా రెండు వేల పద్నాలుగులో. అప్పటి నుంచి మాకు మంచి జరుగుతుంది కాబట్టి తర్వాత అమ్మవారిని తీసుకున్నాం, తర్వాత ఇది తీసుకున్నాం. తీసుకున్నాక అప్పుడు ఉమ్మడిగా అందరం కలిసి పెట్టుకున్నాము. కొన్ని కారణాల వల్ల ఎవరు విడిపోయి ఓ మూడు గుండాలు తయారైనాయి ఇక్కడ. ఒకటి అజయ్, ఉన్న తర్వాత మణిప్రసాద్, వంశీ, అందరూ ఇటు వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు, ఇటు వాళ్ళు పెట్టుకున్నారు, మేము పెట్టుకున్నాం.
ఇదే ఏరియాలో మళ్ళీ
ఇదే సినిమా వెనుక, మా వెనుక దగ్గర దగ్గర పెట్టుకున్నాం మూడు గుండాలు.
మీ వెనక ఇక దగ్గర దగ్గరనే ఉన్నారు అన్న. ఇప్పుడు మీకు ఈ సవార్లల్లా నేను కొన్ని చోట్ల పోయిన గుండాల కాడ అడిగి తెలుసుకునేది ఏంటంటే, మాకు గంగలో దొరికింది, లేదా పుట్టలో దొరికింది, లేదా చెట్టు మీద దొరికింది అన్న అన్నట్టు చెప్పారు కదా. మరి మీకు అదే విధంగా ఏదైనా సవార్ అట్లా దొరికిందా?
మాకు ఏదో కదా అన్న, మేము మొక్కుకున్నాం, మాకు మంచి జరిగింది, మేము చేయించుకున్నాం, దాన్ని వెళ్ళుకుంటున్నాం. మాకు ఏం విషయం కాదు.
సంతోషం అన్న, మంచిగా చెప్పిండ్రు. ఇంకా పోతే ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా యూట్యూబ్ ప్రేక్షకులకు కానీ?
చెప్పాలి ఇక అందరికీ, ఎందుకంటే మొహరం అంటే ఇది ప్రత్యేకమైన పండుగ. అందరూ వస్తారు, కుల మతాలు లేకుండా అందరూ వచ్చి దేవుని దర్శించుకుంటారు, మంచిగా ఉంటారు. అందరికీ నమ్మకమే దేవుడు అంటే కూడా.
అవును.
బాగా జరుగుతుంది మొహరం అంటే మా మందమర్రిలో మంచిగా జరుగుతుంది.
ఎప్పుడు వస్తుందన్న పండుగ?
పండుగ పదిహేడు తారీఖు వస్తుంది.
పది పదిహేడు పదిహేడు తారీఖు.
పదిహేడు
సీనన్న, దేవుళ్ళను మంచిగా అలంకరించిండ్రు, అంటే దగదగ మెరుస్తున్నాయి. నిజంగా కన్నులకు పండుగ లెక్క, కన్నుల విందు లెక్క చాలా మంచిగా దేవుళ్ళు కనబడుతున్నారు. కొత్త దస్తీలు వేసిండ్రా అన్న?
వేసినాం కొత్త ఇవన్నీ కొత్త ఇవన్నీ.
అన్న మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారన్న?
కరీంనగర్ తెచ్చింది.
కరీంనగర్లో అవైలబుల్ ఉన్నాయా?
అవును.
హైదరాబాద్ అన్నట్టు అంటారు.
ఇక మనం హైదరాబాద్ ఉంటాయి, ఇంకా బాగుంటాయి. ఇక కరీంనగర్ ఉన్నాయి. మనకు స్టార్టింగ్ మనం కాటన్ వాడినాం కదా, నేను కాటనే వాడతాను సవర్లకు.
ఆ,
అందరు సిల్క్ వాడతారు కదా, సిల్క్ వాడుకుని నేను ఒరిజినల్ కాటనే వాడతాను ఇక.
అవునన్న.
ఎందుకంటే మన స్టార్టింగ్ చిన్నప్పటి నుంచి ఇవే చూసినాం క్లాతులు, వీటినే వాడతాం అన్నమాట.
అవును నిజంగానే అన్న, నేను కూడా ఇవే చూసిన చిన్నప్పుడు.
మన పీరీలకు అనేది ఇవి అందంగా ఉంటాయి ఇవి అయితే. ఇక మనం కొత్త కొత్త లేటెస్ట్గా వచ్చినాయి అవి.
అవును. ఆ,
అవి ఏంటంటే మెత్తగా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటుంది, కొంచెం కాటన్ కదా, కొంచెం కడకమే ఉంటుంది.
అవును
అసలు ఇవే వాడదాం, ఇవే వాడితే బాగుంటాయి సవర్లకు.
అవునవును నిజంగానే. మన నేను కూడా చిన్నప్పటి నుంచి ఇక ఓన్లీ ఇవే ఇవే చూసిన. ఈ మధ్య కాలంలో ఆ కొంచెం అంతా నూతనంగా వస్తున్నాయి వాస్తవానికి.
నూతనంగా వస్తాను, ఆ,
మీరు మాత్రం ఆ, పాత పాత లెక్కనే మంచిగా మంచిగా తయారు చేసినారు.
పాత లెక్కనే వాడతాం.
సవాళ్ళు కూడా మంచిగా తయారు చేసినారు అన్న. చూడు నీట్గా మంచిగా ఆ భుజాలు అవి, వాటిని భుజాలు అంటారా అన్న?
ఛాతీ ఛాతీ గిట ఇవి భుజాలు, ఛాతీ.
ఆ, మంచిగా ఉంది, మంచిగా తయారు చేసినారు అన్న. బాగున్నాయి అన్న. పండుగ రోజు మళ్ళీ తప్పకుండా వస్తా.
ఖచ్చితంగా రావాలి, అందరు రావాలి, అందరు మంచిగా ఉండాలి, అందరు దేవుని దగ్గరికి రావాలి, అందరు మంచిగా సంతోషంగా ఉండాలి.
మన మందమర్రి ప్రజలను ఉద్దేశించి ఏమైనా చెప్పగలుగుతారా మన మందమర్రి ప్రజలకు?
ప్రజలందరికీ మొహరం సందర్భంగా అందరూ వచ్చి దేవుని దర్శనం చేసుకోవాలి, అందరూ సంతోషంతో ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ దేవుని దగ్గర పోయి సంతోషంగా ఉండి సంతోషంగా రావాలని కోరుకుంటున్నాను.
Thank you అన్న.
Thank you.
చూశారు కదా సీనన్న ఏం చెప్పిండు. మందమర్రి ప్రజలు అందరూ కూడా దగ్గరలో ఉన్న సవాళ్ళ దగ్గర పోయి దేవునికి మొక్కి మొక్కులు చెల్లించుకోవాలని అన్న చెప్పిండు. అదేవిధంగా ఈ గుండం యొక్క ఆ విశిష్టత, ఆ సవార్ల విశిష్టత, సవార్ల గురించి, పీరీల గురించి అన్ని వివరాలు చక్కగా చెప్పిండు. దాదాపు ఎన్ని సంవ అన్న ఎన్ని సంవత్సరాలు అని చెప్పినా? పన్నెండు సంవత్సరాలు అన్న ఆధ్వర్యంలో. అంతకుముందు ఉండే నాన్న?
అవును.
ఉండే, కానీ నువ్వు నిలబెట్టినప్పటి నుంచి మాత్రం పన్నెండు సంవత్సరాలు అయింది. అన్న నిలబెట్టినప్పటి నుంచి పన్నెండవ సంవత్సరం ఇది నడుస్తుంది. ఇంకా వివరాలు మళ్ళీ ఇంకొక రోజు వచ్చి నేను తెలుసుకుంటా, అప్పటిదాకా ఉంటా. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri.